టైం ఇవ్వలేకపోయాను. ప్రయాణాలు ప్రయాణాలు, ఒళ్ళు హూణం అయిపోతుంది.
అవును గురువు గారు, మీతో మాట్లాడాలని చాలా సార్లు అనుకున్నాను కానీ కుదరలేదు.
నువ్వు పాపం ఫోన్ చేసావు, నేనేమో మాట్లాడలేని పరిస్థితి.
ఆ,
ఇప్పుడేమో చిత్తూరు, రేపేమో హైదరాబాదు, తర్వాత విజయవాడ, రాజమండ్రి, మళ్ళీ తిరుపతి, మళ్ళీ మార్కాపురం. నాయన ఇప్పుడు మాట్లాడే ఒక 5 నిమిషాలు చిత్తూరు వెళ్ళే లోపల.
అదే గురువు గారు, మన హిందువుల పైన జరుగుతున్న దాడుల గురించి మాట్లాడాలని మీతో.
చెప్పు.
నేను చెప్పే విషయం ఏంటంటే, మీతో మెయిన్ గా ఏం చెప్పుకుంటున్నానంటే, ఏ మార్పు రావాలన్నా కానీ యువత నుంచే మార్పు రావాలి.
Yes yes.
మీరు ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్నారు. మీరు చెప్పే వాటిలో ఏం చెబుతారంటే, యువతని ప్రత్యేకంగా యువతని ఉద్దేశించి మీరు మాట్లాడాలి, యువత తెలుసుకోవాలి అంటే మీరు మతం మారుతున్నారు కదా ఎక్కువ మంది. మీరు మతం మారేటప్పుడు ఆ మత గ్రంథాలు మూడింటిని ఒకసారి చెక్ చేసి ఏ మతం గొప్పదో దేని గురించి తెలుసుకొని అప్పుడు మారండి. మీరు మీ దగ్గరకు వచ్చి చెబుతున్నారని
ఎస్.
అంటే మేము చూసిన వాటిలో కల్లా కాలేజీ పిల్లల్ని ఏంటంటే ట్రాప్ చేస్తారు గురువు గారు.
అవును.
ఇక్కడ మేముండే హాస్టల్ దగ్గర చర్చిల దగ్గర కానీ వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, మేము వెళ్ళే దారుల్లో సాయంత్రం కానీ ఉదయం కానీ అలా ఉండి ఒక 2 రోజులు మాతో పాటు రండి, మేము చెప్పే వినండి, మీకు నచ్చుతాయి, ఒకసారి మా దేవుణ్ణి నమ్మి చూడండి. అట్టా మెయిన్ గా యువత వల్లే ఇప్పుడు మత మార్పిళ్ళని మీరు చాలా సార్లు స్టేటస్ లో కనిపెట్టారు. మనం హిందువులు అనేవాళ్ళు ఒకప్పుడు 86% ఉండేవాళ్ళు, ఇప్పుడు 78కే వచ్చారు.
అవును
అలా తగ్గిపోవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే యువతలో ఈ చైతన్యం అనేది లేదు గురువు గారు.
అవును.
అంటే అటు తల్లిదండ్రుల నుంచి ఎవరు చెప్పరు, వాళ్ళంతా వాళ్ళు తెలుసుకోలేరు.
అవును
వాళ్ళ దగ్గరకు వచ్చి వేరే మతస్థులు ఏం చెబుతారో అదే నిజం అనుకుని దాన్ని నమ్మేస్తున్నారు ఎక్కువ మంది.
అవును.
నేను మీకు ముఖ్యంగా చెప్పాల్సిన చెబుదాం అనుకున్న విషయం ఏంటంటే ఇదే గురువు గారు, మీరు ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తారు. ఈసారి ఇచ్చేటప్పుడు యువతను ఉద్దేశించి ప్రతి ఒక్క యువత, చదువుకునే యువత మీరు తెలుసుకోవాలి, జ్ఞానం మీకుంది. ఇప్పుడు చదువు లేని వాళ్ళు అంటే ఎలా తెలుసుకునేవారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని చెప్పైనా సరే ఈ ఆయిల్ రాసుకోండి, మా చర్చికి రండి, ఈ పండు తినండి, ఇక్కడ కొంతసేపు ఉండండి, ఇలా మాయ మాటలు చెప్పి మత మార్పిళ్ళు అనేవి ఎక్కువగా చేస్తున్నారు.
అవును.
అంటే అది మనకున్న గొప్ప గుణం అని చెప్పుకోవాలి. వేరే మతస్థుల్లాగా మనం ఒకరి దగ్గరికి వెళ్ళి మన మతం, మా మతం ఎలా ఉండిద్ది, మా మతంలో కన్వర్ట్ అవ్వండి అనే విషయం ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు.
అవును.
అది మన మత గొప్పతనం. ఎందుకంటే మన మతం గొప్పదని మనకు తెలుసు కాబట్టి మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రూవ్ చేయాల్సిన పని లేదు.
ఉమ్.
అలా వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే సింపుల్ గా నమ్మేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి
అవును.
ఇలా అలాంటి యువత దగ్గరకు వచ్చి ఇలా చెప్పి ఒకసారి నమ్మి చూడండి అని వాళ్ళని తీసుకుని వెళ్తా.
అవును. వాళ్ళ దాంట్లో డైలాగ్ ఉంది ఏంటంటే, రుచి చూడుడి అని.
ఆ, ఆ,
అదేదో మొక్కలాగా
ఆ.
రుచి చూడాలంట వాడిని.
ఇది ఈ ముఖ్యమైన విషయాల్లో ఇది ఒకటి గురువు గారు.
ఆ,
అంటే యువతను ఉద్దేశించి. రెండోది వచ్చేది ఏంటంటే, వాళ్ళు ఉన్న యువతలోనే యువతతోనే వాళ్ళు మత మార్పిడి చేయాలని ఎక్కువగా చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చెబుతున్నా, మా క్లాసుల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యి వాళ్ళ చర్చిలు ఏం చెబుతారంటే, మీ స్నేహితుల్ని స్నేహితురాలని తీసుకొని రండి మన చర్చికి.
ఆ, ఉమ్, ఆ,
అలా చెప్పడం వల్ల వాళ్ళు మాకు ఎక్కువగా ప్రెజర్ పెడతారు, ఒకసారి మాతో రండి మీకు మంచి జరుగుతుంది అని.
ఉమ్.
ఇక్కడ యువత వల్లే కొంతమంది కన్వర్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి.
అవును. అంటే క్రైస్తవం అనేది ఒక వ్యభిచార మతం. అది అందరినీ ఎలా విడగొట్టాలి, ఎలా చెడగొట్టాలని సింగిల్ ఎయిమ్తో పనిచేస్తూ ఉంటుంది.
ఆ
ఇప్పుడు ఇందాక అతను ఎవరో ఫోన్ చేశాడు, ఏం పేరు? సురేష్. సురేష్ అనే పేరు బొకడా బైబిల్లో ఉంటుందా?
ఉండదు గురువు గారు.
శ్రీకాంత్ అనే పేరు ఉంటుందా?
ఉండిద్ది.
పోనీ ఆ పేరు లేకుండా వాడు జీవిస్తాడా?
వాళ్ళ మతం దేని గురించి చెప్పదు గురువు గారు.
దాంట్లో నైతికత లేని లుచ్చాదే క్రైస్తవం అంటే.
ఆ
నాయనా
చాలా సార్లు చెప్పారు.
అందుకని మనం మాట్లాడాలి. ఈ బైబిలు ఎంత పనికి మాలిందో మన వాళ్ళకు కూడా తెలియజెప్పాలి.
అది ఆ, నేను చెప్పే మూడు విషయాల్లో ఫస్ట్ వచ్చేసరికి అది గురువు గారు, మీరు యువతను ఉద్దేశించి మాట్లాడాలి.
యూత్.
ఫస్ట్ది మీరు మారేటప్పుడు ఒకసారి మూడింటిని గమనించుకొని ఏది గొప్పదో తెలుసుకొని అప్పుడు మారండి.
Yes yes yes
రెండో విషయం ఏంటంటే, యువత వల్లే ఎక్కువ మంది మారుతున్నారు. ఏంటంటే
ఎస్.
ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నా గానీ మా మతంలో ఒప్పుకోరు, మా మతానికి మారు అని చెప్పే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ అబ్బాయినే మారమంటారు.
అవును. కాదు, ఆడపిల్ల గొర్రె అయితే మగోడు గొర్రె అయిపోవాలి, మగోడు గొర్రె అయితే ఆడపిల్ల గొర్రె అయిపోవాలి.
అట్లా ఆ అబ్బాయి గాని అలా అలా నా కళ్ళ ముందే నలుగురు ఐదుగురిని చూశాను గురువు గారు, అలా మారి పెళ్లి చేసుకున్న వాళ్ళని.
ఉమ్.
అక్కడ ఎక్కువ మారుతున్నారు. దాంతో పాటు
కాదు నాయన, నువ్వెన్నాళ్ళు గొర్రెలా ఉన్నావు?
నేనైతే ఏమనలేదు, కాకపోతే వాళ్ళు రమ్మన్నారు కాబట్టి నేను ఒక నెల రోజులు, నెలలో అంటే 4 వారాలు వెళ్ళాను.
నువ్వు 4 ఆదివారాలు.
మనం మన మతం గొప్పతనం గురించి తెలిసినప్పుడు మనం చర్చికైనా మసీద్కైనా ఎక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పిన ఎలా చేస్తాం, వాళ్ళు మన దగ్గరికి రాలేరు. కానీ అది మన మత గొప్పతనం గురువు గారు.
అవును, మన ధర్మంలో ఆత్మస్వరూపాన్ని చూస్తాం. ప్రపంచంలో బైబిలు, ఖురాను, భగవద్గీత, రామాయణం, మహాభారతం ఈ పుస్తకాలన్నీ ఎదురుగా పెట్టి ఏ పుస్తకం వలన కొత్త దేశాలు పుట్టినాయి, ఏ పుస్తకం వలన పాత బస్తీలు పుట్టినాయి, కొత్త దేశాలు పుట్టించిన పుస్తకం ఏది, పాత బస్తీలు పుట్టించిన పుస్తకం ఏది? వెరీ సింపుల్ క్వశ్చన్ అడగండి. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే సనాతన ధర్మం వర్ధిల్లాలి. సనాతన ధర్మం వర్ధిల్లాలంటే భారతదేశం బాగుండాలి. భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు బాగుండాలంటే వాళ్ళదేదో వాళ్ళకి తెలియాలి. అలా తెలియాలంటే నాలాంటోడు నీలాంటోడు నోరు కట్టుకుని చెప్పాలి.
గురువు గారు, నేను ఒక విషయం చెబుతా వినండి. మిమ్మల్ని ఒక్కళ్ళు నమ్ముకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని లక్షల మంది హిందువులు ధైర్యంగా జీవిస్తున్నారు గురువు గారు.
సంతోషం నాయన.
మీరున్నారు కాబట్టి మీరు చెప్పే వాక్యాలు కానీ మీరు చేసే ఇంటర్వ్యూల్లో కానీ చూసి చాలా మంది యువత హిందూ ధర్మాన్ని గురించి తెలుసుకొని ఇప్పుడు బాగా స్ట్రాంగ్ గా తయారయ్యారు వాళ్ళు.
పోన్లే నాయన, చాలా సంతోషం. నాకు ఆనందం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఈ యూతే వెనకబడుతూ వెనకాల నన్ను ఫాలో అప్ అవుతూ ఉన్నటువంటి. ఇందాక కూడా కారులో వస్తున్నాం, ఎవరో బండి మీద వచ్చేసి కారు పక్కన ఆపేసి, సార్ ఇక్కడ మా కృష్ణుడి గుడికి రండి అన్నారు. ఒరే రోడ్డు రా నాయన, మళ్ళీ మాట్లాడదాం అని కార్డు ఇచ్చేసి ఫోన్ చేయమన్నాను నాన్న. కాబట్టి ఈ యూత్ నేను ఎప్పుడూ చెప్పేది అదే, వచ్చే తరం కదా, youth must know about the truth, then they can clear the path. నాయనా చాలా సంతోషం. ఇప్పుడు చిత్తూరు వెళ్తున్నాం మేము నాన్న. నేను ఒంగోలు వచ్చినప్పుడు ఒంగోలు కార్యక్రమం పెడతాం. ఒంగోలు వచ్చినప్పుడు మనం కలుద్దాం నాన్న. ఉన్నా నాన్న? నాన్న ఉండనా?
అలాగే గురువు.
నాన్న జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను ఈ బైబిలులో ఉన్నటువంటి పనికిమాలిన వాక్యాలు కొన్ని పెడతాను. ఎవడైనా అలా మత మార్పిడైతే దాన్ని చదివి అప్పుడు వెళ్ళమని చెప్పు నాన్న.
మీరు పెట్టండి గురువు గారు, దాన్ని ఇంకా స్ప్రెడ్ చేసే బాధ్యత నాది.
Very నేను పంపుతా నాన్న.
అందరికి షేర్ చేసి
పంపే పని నాది, చంపే పని నీది నాన్న. జై శ్రీరామ్ నాన్న. జై శ్రీరామ్ నాన్న. మా జ్ఞానేంద్రకు నవ్వొచ్చింది నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ గురువు గారు.
జై శ్రీరామ్.